హాయ్ అండి, ఈరోజు రెసిపీ క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ఏమేం కావాలో చూద్దాము. హాఫ్ కేజీ క్యారెట్, ఒక కప్పు పాలు, డ్రై ఫ్రూట్స్, చక్కెర కాలు కేజీ, ఇలాచి. చేసుకునే విధానం చూద్దాము. క్యారెట్ తీసుకొని నీట్గా కడిగి పీల్ చేసుకొని ఈ విధంగా అంతని తుడుం పట్టుకోవాలి. ఈ విధంగా క్యారెట్లన్నిటినీ తుడుం పట్టిన తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకొని ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి అందులో త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా వేగనివ్వాలి. ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకున్న తర్వాత మనం ముందుగా తడి తుడిమి పెట్టుకున్న ఈ క్యారెట్ని వేసుకొని ఒక్కసారి బాగా కలిపిన తర్వాత పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని పది నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత తీసి చూస్తే బాగా ఉడికిపోయి ఉంటుంది. తర్వాత ఈ పాలన్నీ ఎగిరిపోయేదాకా ఉడికించుకోవాలి. తర్వాత నాలుగు ఇలాచీలు తీసుకొని ఈ విధంగా దంచుకొని వేసేసుకోవాలి. తర్వాత చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చక్కెర అంతటిని బాగా కలిపిన తర్వాత మనకి వాటర్ లాగా ఈ విధంగా ఫామ్ అవుతుంది. తర్వాత ఈ వాటర్ అంతా బాగా ఎగిరిపోయేదాకా అడుగంటకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అంతా ఎగిరిపోయాక డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసి ఈ విధంగా సర్వింగ్ బౌల్స్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం గీ వేసుకోవాలి. గీ వేసుకున్న తర్వాత పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.